లాగేస్తాడు. అందుకే సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే. నువ్వు తప్పకుండా ప్రతిరోజు చదవవలసిందే ఈ పదహారు నామాలు. ఒకవేళ నీకు చదువుకోవడం రాకపోతే కాగితం మీద రాసుకుని చదవలసిందే. అసలు ఇవి చదవకుండా ప్రారంభం చెయ్యొద్దు ఏది కూడా. ఒకవేళ నీకు చదవడం రాకపోతే ఎప్పటేత్తు శృణుయాదపి, ఇంట్లో చదవగలిగిన వాళ్ళ చేత చదివించుకుని విను చాలు తప్ప చదవకుండా వినకుండా ఏ రోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టవద్దు. అంత గొప్ప ముఖం. అందుకని ఒకటవ స్థానం ఏనుగు. ఏ విషయంలో నేను చెప్తున్నది మన మనసుని తాను ఆకర్షించగలగడంలో. అందుకని మొదటిది ఏనుగు, రెండవది పూర్ణచంద్రబింబం. పూర్ణ చంద్రబింబం కనపడింది అనుకోండి, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అబ్బా ఎంత బాగున్నాడో చంద్రుడు అని ఆనందపడిపోతారు. ఆ పూర్ణచంద్రబింబం మన మనసుని లాగుతుంది. మూడవది సముద్రం. సముద్రపు ఒడ్డుకి వెళ్ళారనుకోండి, ఆ సముద్ర గాంభీర్యం, ఆ ఘోష, ఆ కెరటాలు, ఆ ఓడలు, ఆ పడవలు, ఎక్కడో కనపడినంత దూరం ఆ అగాధం కింద సముద్రం, ఆ నురుగు, ఆ హడావిడి, పిల్లలు ఆటలు, పెద్దవాళ్ళు కూడా ఆపుకోలేక వెళ్ళి కాళ్ళు కడుక్కుంటూ ఉండడం, ఆ కెరటాలు పెద్ద వచ్చేటప్పటికి తోసినట్టుగా అయితే ఓసారి ఊగడం, వెనక్కి రావడం, కాళ్ళ కింద ఇసుక వెళ్ళిపోతే గోయి పడితే మళ్ళీ పైకి రావడం, ఇంత చేసినా కాళ్ళకి ఇసుకంటుకోవడం, ఆ కాళ్ళు దులుపుకోవడం, బయటికి వచ్చిన తర్వాత పంచెల చాపుకి ఉప్పు తట్టు కట్టడం, ఇవన్నీ మన మనసుని లాగుతుంది సముద్రం. మన ప్రయత్నం అక్కర్లేదు. ఎన్ని స్థానాలు చెప్పాను? మూడు చెప్పాను. ఒకటి ఏనుగు, రెండు సముద్రం, మూడు పూర్ణచంద్రబింబం, నాలుగవది కలువలతో నిండిపోయినటువంటి సరస్సు. బాగా కలువలు అంటే చీకటి వేళ చూడాలి, పద్మములు అంటే పగటి వేళ చూడాలి, రెండు అన్వయమే. విరిసి ఉందనుకోండి తండం, చెరువు నిండిపోయి ఉందనుకోండి, అలా నిండిపోయి ఉంటే దాన్ని చూసినప్పుడు మన మనసుని అది లాగేస్తుంది. మీరు ఎప్పుడైనా చూశారో లేదో నాకు తెలియదు. పద్మినీషండ సుగంధమారుత వశస్ఫుట సీకర సిక్త మంజరీ మండిత భూరిభూర్హ సమావృతమైన వటంబు నీడ కూర్చుండె ఖళీద రజ్జువన నొక్కడిన శుభు కట్టియిమ్ములన్నని వేటకెళ్ళిన వాడు కూడా గుర్రాన్ని ఆపి కిందకి దిగి ఆ పద్మములతో నిండిపోయిన సరోవరం వంక చూస్తూ నిలబడిపోయాడు అని వర్ణిస్తారు ఒక చోట. అంత గొప్పగా మనసుని లాగేస్తుంది. అందులో తుమ్మెదలు ఝంకారం చేస్తూ తిరుగుతుంటే, అరవిరిసిన పద్మాలు గాలికి కొద్దిగా ఇలా ఊగుతుంటే, అందున ఆ పద్మానికి కాడ చెరువు లోపలకు ఉంటుంది, దాని కింద చేప వచ్చి నిలబడుతుంది. నిలబడి మళ్ళీ తిరిగి ప్రయాణం చేసి వెళ్ళిపోయే ముందు ముందు తోక ఇలా ఊపుతుంది. ఆ తోక ఊపినప్పుడు తోక కాడని కొడుతుంది. నీటిలో ఉన్న కాడ కదిలితే పైన ఉన్న పద్మం ఇలా కదులుతుంది. ఆ కదలడం ఎలా ఉంటుందంటేట, సీతమ్మ తల్లికి ఎడమ కన్ను అదిరితే ఎలా ఉంటుందో అలా ఉందన్నారు వాల్మీకి మహర్షి రామాయణం.
తస్యాశుభం వామమరాళ పక్ష్మ రాజీవృతం కృష్ణ విశాల శుక్లం ప్రాసందతైకం నయనం సుకేశ్య మీనాహతం పద్మమివాభితామ్రం. మీనాహతం అంటే చాప తోక తగిలి కదిలినటువంటి తామర పువ్వులా ఆమె ఎడమ కన్ను అదిరిందన్నారు. అంత గొప్పగా ఉంటుంది పద్మాల తండం. అది మన ప్రమేయం లేకుండా మనసుని ఆకర్షిస్తుంది. కాబట్టి మన ప్రమేయం లేకుండా మన మనసుని ఆకర్షించగలిగినటువంటి పరమాద్భుతమైనటువంటి విశేషాలలో ఒకటి సరోవరం పద్మాలతో నిండి ఉండడం. అసలు లోకంలో ఎలా బ్రతకమని భగవంతుడు చెప్పాడో అలా బ్రతకడానికి ఎప్పుడూ సిద్ధపడి ముద్రపట్టే ప్రాణి ఎవరు అంటే ఏనుగు ఒక్కటే.